Hi everyone, Andhra Pradesh ప్రభుత్వం సూపర్ 6 పథకాల్లో భాగంగా వాహన మిత్ర పథకానికి సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ వాహన మిత్ర పథకం అనేది ఆటో డ్రైవర్స్ అలాగే క్యాబ్ డ్రైవర్స్ అనేది వర్తిస్తుంది. సో ఈ పథకం ద్వారా అయితే 15,000 ఆర్థిక సహాయాన్ని ఆటో డ్రైవర్స్ మరియు క్యాబ్ డ్రైవర్స్ కి అయితే ఇవ్వనున్నారు. ఈ వాహన మిత్ర పథకానికి అప్లై చేసుకోవడానికి మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయానికి అయితే వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అయితే కనుక డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే మీ వాహనానికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ కూడా ఉండాలి. ప్రస్తుతం ఉన్న అప్డేట్ ప్రకారం అయితే ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వారైతే కనుక సెప్టెంబర్ 17 నుంచి సెప్టెంబర్ 19 వరకు అప్లై చేసుకోవడానికి అనుమతిని అయితే ఇచ్చారు. అలాగే దీనికి సంబంధించి ఫైనల్ లిస్ట్ అనేది సెప్టెంబర్ 24న అయితే రిలీజ్ చేయనున్నారు. అలాగే ఈ ఆర్థిక సహాయాన్ని అనేది కనుక అక్టోబర్ 1న అయితే రిలీజ్ చేయనున్నారు. సో ఎవరైతే అప్లై చేసుకోవడానికి ఇంట్రెస్ట్ కలిగి ఉన్నారో వారైతే కనుక సెప్టెంబర్ 17 నుంచి 19 లోపు మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లై చేయండి. అలాగే ఈ డేట్స్ లో గవర్నమెంట్ ఒకవేళ ఏమైనా చేంజ్ చేస్తే కనుక అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ ని మీకు తెలిసిన ఆటో డ్రైవర్స్ లేదా క్యాబ్ డ్రైవర్స్ కి అయితే కనుక షేర్ చేయండి. Thank you.